రాష్ట్ర ప్రజలు నిత్యావసరాలు కొనే పరిస్థితుల్లో, తినే పరిస్థితుల్లో లేరని Nellore రూరల్ ఇరవై ఆరవ డివిజన్ TDP ఇన్ఛార్జి గలాజు శివాచారి అన్నారు. పెరిగిన నిత్యావసర ధరలను నిరసిస్తూ Nellore నగరంలోని మద్రాస్ బస్టాండ్ కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. నెత్తిన గ్యాస్ సిలిండర్ పెట్టుకుని ఒంటినిండా కూరగాయలు ధరించి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శివాచారి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలు పడుతున్న బాధలు చూసి కూడా వైసీపీ శాసనసభ్యులు కళ్లులేని కబోదిలా వ్యవహరిస్తుండడం దారుణమన్నారు. ప్రజా సంక్షేమం జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడికే సాధ్యమవుతుందని తెలిపారు. TDP అధికారంలోకి రాగానే నిత్యావసర ధరలు తగ్గించడంతో పాటు ఏటా మూడు సిలిండర్లను ఉచితంగా అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డివిజన్ TDP నాయకులు మిర్చి రవి, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ప్రజలకి ఏమి కొనాలన్నా ఏమి తినాలన్నా కొనే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు. ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ టమాటాలు కొనేటట్టు లేదు, పచ్చిమిరపకాయలు కొనేటట్టు లేదు, ఎర్రగడ్డలు కొనేటట్టు లేదు, వంకాయలు కొనేటట్టు లేదు. వాస్తవంగా మొత్తం మీద కూరగాయలు కొని తినే పరిస్థితి లేదు. గతంలో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, రెండు టమాటాలు వేసి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో తినేవాళ్ళం. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేను ప్రజలకి సంక్షేమంగా డబ్బులు వేస్తాను, మీరు డబ్బులు తినండి, నేను కావాలంటే మద్యం షాపులకు వెళ్ళండి, మద్యం తాగండి, మీరు చనిపోతే పెన్నలో ఇసుక ఉంది, ఇసుక మీద ఇసుక మీ మీద ఇసుక కప్పేస్తామని చెప్పని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం. అయితే నేను అడుగుతూ ఉన్నా, ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కళ్ళు ఉండి మూసుకో ఉన్నారా, లేకపోతే కళ్ళు ఉండి గుడ్డి వాళ్ళగా నటిస్తున్నారా? అర్థం కావడంలా. ఈ రాష్ట్ర ప్రజల, ఈ జిల్లా ప్రజల ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆలోచన చేయనటువంటి వాళ్ళు ఎక్కడంటే దాదాపు నాలుగు సంవత్సరాలు సంక్షేమ పథకాలు ఎప్పుడూ ప్రజలకే డబ్బిస్తున్నాం తప్ప రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచి చెడ్డ కానీ చూడనటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు సంవత్సరం రోజులు కరెక్ట్ గా ఆరు నెలలు ఎలక్షన్ ఉంది. ఈ ఎలక్షన్ లో మేము రోడ్లు వేసాం, కాలువలు కట్టాం, మద్యం పెంచాం, ఇసుక ఇచ్చాం, కాబట్టి మాకు ఓట్లు ఏమైనా సిగ్గు లేకుండా అడగడానికి ఇంటింటికి పోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రజలకి ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీలు, బీసీ మైనార్టీలకి ఒక ప్రత్యేక చట్టం తెస్తానన్నాడు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా. రాబోయేటువంటి రోజుల్లో ఎప్పుడు అధికారం, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వాలా, నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని ఆలోచనతో ఈ జిల్లా నాయకుల అండదండలతో తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి మేము అయ్యా మీరు కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరవండి అని చెప్పి ఈ రోజు తిరుపతిలో ఈ ప్రదర్శన చేసి ఆయనకి వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం. జై తెలుగుదేశం.